హాయ్ అండి, చూస్తున్నారు కదా మన పచ్చిరొయ్యలు ఎగ్ కర్రీ చూపిస్తున్నాను మీకు. వేడి వేడి అన్నం రొయ్యల కర్రీ తింటే భలే ఉంటుంది కదండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి కర్రీ అయితే. రొయ్యలు చూసారా భలే ఉన్నాయి కదా. ఎగ్ కర్రీ చాలా బాగుందండి. సేమ్ నేను అయితే ఎలా చేసానో అలాగే ఒకసారి మీరు ట్రై చేయండి, తెలుస్తుంది కదా ఎలా వచ్చింది అనేది. కర్రీ అయితే చాలా బాగుంది, చాలా బాగుందండి. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో మీకు వీడియో రూపంలో నేను మొత్తం వివరంగా అంతా పెడుతున్నానండి. ఇది ఈ కర్రీ ఈ కాలం నాటిది కాదండి, అమ్మమ్మల కాలం నాటిది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. గుడ్లు పచ్చిరొయ్యలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలు, ఆ తర్వాత ఉడకబెట్టుకుని ఉంచుకున్న గుడ్లండి. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు నేను 4 తీసుకున్నాను. మీకు ఎన్ని కావాల్సితే గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువైతే కరెక్ట్గా సరిపోతాయండి. 4 ఉల్లిపాయలు, అలాగే 2 టమాటాలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా మీ ఇష్టం అండి, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. చూసారు కదా పచ్చిరొయ్యలు గుడ్లునండి. సో ఈరోజు మన రెసిపీ పచ్చిరొయ్యలు కోడిగుడ్లు. ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాము. ఇక్కడ ఈ రొయ్యలు ఉన్నాయి కదా, ఈ మనం క్లీన్ చేసుకున్న రొయ్యలకి కూడా కొంచెం కారం ఉప్పు పెట్టేసుకోవాలన్నమాట. కారం అనేది మన టేస్ట్ని బట్టండి. మాకైతే ఇంట్లో తక్కువే తింటారు కాబట్టి కారం తక్కువ వేస్తున్నాను, ఉప్పు వేసాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి దీంట్లో. అంటే మనం ఏ టైంకి వండుకున్నా రొయ్యలు పాడవకుండా ఉంటాయన్నమాట. ఇవి మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఉప్పు కారం పట్టేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని మనం ఈ లోపల ఆనియన్స్ అవన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఆ కాసేపు ఇది ఇలా పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కాసేపు మూత పెట్టేసుకుని ఉంచేసుకుందాం. అలాగా ఇప్పుడు మనం అవన్నీ రెడీ చేసుకుందామండి.
చూస్తున్నారు కదండి, మన కర్రీకి అయితే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాం. అలాగే ఎగ్స్ కూడా రెడీగా పెట్టుకున్నామండి. ఇక్కడైతే చూసారా, పచ్చి రొయ్యల్లో ఉప్పు, కారం, కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఉంచుకున్నాం అన్నమాట. ఎందుకంటే అలా ఫ్రెష్గా ఉంటాయి ఇవన్నీ కలుపుకుంటే పాడవకుండా, అందుకనేసి ఇవి మనకి కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. తర్వాత అల్లం వెల్లుల్లి, పసుపు, మసాలా అవి లాస్ట్లో వేసుకుందాం. మనం చూపిస్తాము. ఆనియన్స్ వేయించేటప్పుడు అయితే పసుపు, ఉప్పు వేసుకుంటాము, మసాలా లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించేసుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ కూడా వేయించేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీనిలో మనం పసుపు వేసుకుందాం. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందామండి. చూసారా, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా వేగుతాయి కాబట్టి పసుపు, ఉప్పు వేసి వేయించుకుందాం. అందుకనే నేను రొయ్యల్లో కారం, ఉప్పు పెట్టినప్పుడు తక్కువ వేసుకున్నానండి. ఇప్పుడు కాసేపు మగ్గుతాయి, మూత పెట్టేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎగ్స్ అయితే వేయించలేదండి, నేనైతే మర్చిపోయాను. కానీ కొంతమంది అయితే వేయించుకోరు. ఇక్కడ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో వేసి వేయించేసుకుంటాను. ఫస్ట్ అసలు ఎగ్స్ వేయించేసి తీద్దాం అనుకున్నాను, ఇది ఒక మిస్టేక్ అన్నమాట. ఈ ఆయిల్లో వేయించేసుకుందాం. కాకపోతే ఉల్లిపాయలు చూసుకుంటూ ఉండాలి.
మొత్తం మీద ఎగ్స్ వేగిపోయినాయిలండి. ఇదిగో చూసారు కదా, ఎగ్ విడిపోయింది. అందుకేనండి ఉల్లిపాయల్లో కాకుండా విడిగా వేయించుకునేది. ఫస్ట్ ఎగ్స్ వేయించేసుకుని తీసేసుకుని తర్వాత ఆనియన్స్ వేయించుకోవాలి. నేను చేసిన మిస్టేక్ వల్ల ఇలా అయిందన్నమాట. ఎగ్స్ మళ్ళీ ఆనియన్స్ వేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఎగ్స్ తీసేసుకుందామండి. ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఎగ్స్ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం. చూస్తున్నారు కదండి, టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే చేసుకుంటానండి. ఇదిగో చూసారు కదా, ఇలా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలాగైతే కొంచెం ఈజీగా ఉంటుంది కదా, మనం ఏదైనా వంట చేసుకున్నప్పుడు గబగబా అయిపోతుంది. బయటది అయితే అస్సలు బాగోదండి, బయటది మాత్రం కొనకండి. వీలైనంత వరకు బ్యాచిలర్స్కి అయితే తప్పదు కాబట్టి తీసుకోవాలి. మనం ఇంట్లో చేసేసుకుంటే సరిపోతుందండి, చాలా ఈజీ కదా. చూడండి, మనకి గ్రేవీ రెడీ అయిపోతుంది చూసారా. ఇప్పుడు మనం ఉప్పు కారం పెట్టుకుని ఉంచుకున్నాం కదా రొయ్యలు, చూడండి ఇవి మనం దీంట్లో వేసేసుకుందాం. కాసేపు అయితే ఇలా మగ్గనిద్దామండి. చూస్తున్నారు కదా, దీంట్లోనే కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుందామండి. చాలా ఇది ఇక్కడ మాడింది కదా, కూర మాడింది కాదండి, ఇది పొయ్యి కొంచెం పెద్దగా వచ్చేస్తుంది చూడండి మంట. ఈ మంట మళ్ళీ అలాగైందన్నమాట. కూర మాత్రం బాగానే ఉందండి, మాడడం కాదు. హై ఫ్లేమ్ వచ్చేస్తుంది మా స్టవ్ ప్రాబ్లం వల్ల, అంతేనండి. కాకపోతే కూర మాడింది కాదు. ఇప్పుడు చూడండి రొయ్యలు కూడా మగ్గిపోయినాయి కదా, వాటర్ వేసుకుందాం. దీంట్లో వాటర్ వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. మనం ఇంకా కర్రీలు అన్నీ వేసేసుకున్నట్టేనండి. లాస్ట్లో మసాలా, కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం.
చూసారు కదా, వాటర్ వేసిన తర్వాత ఎలా ఉందండి. దీన్ని మనం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు మనం కూర అయితే చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూసారా ఎంత బాగుందో చూడండి, యమ్మీ యమ్మీ కర్రీ అయితే అస్సలు అడుగు పట్టలేదండి. ఇది నాకు స్టవ్ ప్రాబ్లం వల్ల హై ఫ్లేమ్ వచ్చేసి అలాగా నల్లగా కనిపిస్తుంది. గిన్నె మాడింది అంతే, కూర కాదు. చూసారా ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగుందో. ఇంకా కొంచెం ఎగరాలి, ఎగిరితే మనకి కర్రీ అయిపోద్ది. లాస్ట్లో కొంచెం మసాలా పొడి, కొత్తిమీర, కరివేపాకు వేసేసి దించేసుకోవడమేనండి. చూసారు కదండి, మసాలా పొడి నేను ఇదే వేస్తాను, ఇంట్లో చేసుకున్నదన్నమాట. ఇప్పుడు మనం కర్రీలో వేసుకుందాం. ఇది చూసారు కదా, ఇది స్పూనున్నర ఉంటుందండి, 1.5 స్పూను. ఇప్పుడు మనం కర్రీలో వేసేసుకుందాం. చూసారు కదా, వేసేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుని మసాలా పొడి వేసుకున్నాం కదా, అంటే మసాలా వేసిన తర్వాత నేను ముందుగానే కరివేపాకు వేసేస్తానండి. చూసారు కదా, కరివేపాకు వేసేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర, ఉప్పు కూడా సరిపోయింది లేదో లాస్ట్లో చూద్దామండి. సరిపోతే ఇంక అక్కర్లేదు, నాకు తెలిసి సరిపోద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే రొయ్యల్లో వేసాము, అలాగే ఆనియన్స్లో కూడా వేయించేటప్పుడు వేసాను కదా. ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి మనకి కర్రీ అయితే. ఒక్క 5 మినిట్స్ అలా ఉడికించుకుందాం. కొంచెం మంట తగ్గిద్దామండి. ఇప్పుడైతే మనం కర్రీ చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. వావ్, చూసారు కదా, మన ఆయిల్ చూడండి కనపడుతుంది, అంటే మనకి కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఆపేసుకుందాం. కొత్తిమీర వేసేద్దాం కర్రీలో. గుడ్లు పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి అలా ఉంచేద్దాం. ఓకేనండి, కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి.
వావ్, చూసారు కదా, ఆయిల్ అయితే మొత్తానికి పైకి వచ్చేసింది. మన కొత్తిమీర కూడా మగ్గిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. చూసారా, యమ్మీ యమ్మీ అండి ఎగ్ పచ్చిరొయ్యల కర్రీ, గుడ్లు పచ్చిరొయ్యలు. చూసారా, రొయ్యలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం, సర్వ్ చేసుకుందామండి. కర్రీని అయితే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి. చూసారు కదండి, మన పచ్చిరొయ్యలు గుడ్లు కర్రీ అయితే రెడీ అయిపోయింది. భలే ఉంది కదండి, ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అండి.